కర్ణాటకలోని బెంగళూరులో కొత్త తరహా సైబర్ బొత్స వెలుగులోకి వచ్చింది స్మార్ట్ ఫోన్ గిఫ్ట్గా పంపించిన దుండగులు దాంట్లో సిమ్ వేయగానే స్కామ్ చేశారు బ్యాంకు ఖాతాలో ఉన్న రెండు పాయింట్ ఎనిమిది కోట్లు కాజేశారు బెంగళూరుకు చెందిన ఓ యువకుడు సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తున్నారు ఇటీవల అతడికి ఓ ఫోన్ కాల్ వచ్చింది కొత్త సిమ్ కార్డు కొనుగోలు చేసిన వారి నెంబర్లను లాటరీ తీసామని మీరు స్మార్ట్ ఫోన్ గెలుచుకున్నారని చెప్పాడు అడ్రస్ వాడికి తెలుసుకున్న దుండగులు కొరియర్లో నిజంగానే సెల్ ఫోన్ పంపించారు కొత్త ఫోను అది కూడా ఫ్రీగా రావడంతో సంతోషించిన సాఫ్ట్వేర్ ఇంజనీర్ తన పాత ఫోన్లోని సిమ్ తీసి కొత్త ఫోన్లో వేసి వాడడం మొదలుపెట్టాడు సిమ్ వేసిన గంటలో చాలా మెసేజ్లు ఓటీపీలు వచ్చిన కొత్త ఫోన్ కావటం వల్ల వస్తున్నాయని పట్టించుకోలేదు అయితే అప్పటికే ఆ ఫోన్ను తమ కంట్రోల్లోకి తీసుకున్న స్కామర్లు సదరు సాఫ్ట్వేర్ ఇంజనీర్ బ్యాంకు ఖాతా వివరాలు తస్కరించి పాస్వర్డ్లు మార్చేశారు ఆపై అతడి ఖాతాలో ఉన్న రెండు కోట్ల ఎనభై లక్షలను తమ ఖాతాలోకి బదిలీ చేసుకున్నారు బ్యాంకు ఖాతా మొత్తం ఖాళీ అయిన విషయం ఆలస్యంగా గుర్తించిన బాధితుడు ఆదివారం పోలీసులను ఆశ్రయించడంతో ఈ మోసం బయటపడింది